అన్నా, ఒకసారి విజేతలు చదవను.
శ్రీ చెన్న సోమేశ్వర స్వామి ఆశీస్సులతో గాజుల కుమారస్వామి అండ్ బ్రదర్స్, చిన్న నెల్కూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు 5605 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డే రవి కుమార్ గారు, నెహ్రూ నగర్ మండల గ్రామం, పగిడాల మండలం, నంద్యాల జిల్లా వారు 5100 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతి శ్రీ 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 బరక సంజీవరాయుడు స్వామి ఆశీస్సులతో టిపిఆర్ బుల్స్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారు 4875 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి పామిడి అంగయ్య చౌదరి గారు, పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు కంబైన్ శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య, శ్రీ మధు, యనమల కుదురు గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు. 4810 అడుగుల 1 అంగుళం దూరం లాగి నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతి శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో మేడవ హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారు 4800 అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరవ బహుమతి శ్రీ గణమద్దిరెడ్డి స్వామి, బడే స్వామి సాహెబ్ స్వాముల ఆశీస్సులతో పెద్ద మద్దిరెడ్డి గారు, ఎనిగళ్ళ గ్రామం, సి బెళగల్ మండలం, కర్నూలు జిల్లా వారి కంబైన్ శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో పరశురాముడు గారు, రాజాలి గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా వారు 4601 అడుగు 6 అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. గెలుపొందినటువంటి విషయం యజమానులు అందరూ కూడా సిద్ధంగా ఉండాలి. గెలిచి దాతలు కూడా, బహుమతులు వచ్చే దాతలు అందరూ కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీ శ్రీ.